విభిన్న కులాలు. మరింత పట్టుతో, మరింత శక్తితో కుల వ్యవస్థ ఈ కాలంలో యథాతథంగానే కొనసాగింది. రాచవారి రాచవారికి రకరకాల దేవతా వస్త్రాలు నేసేందుకు సాలిల్లో ఎన్నో ఉపకులాలు ఏర్పడ్డాయి. సాలిలలో సాలె, పద్మసాలె, పట్టుసాలె, అగసాలె ఇత్యాది శాఖలుండేవి. కోమట్లలో వానె, వైజాతి అనే శాఖలకి చెందిన వారుండేవారు. గోనెలు నేసే సాతులు, పెరికెలు, చాపలల్లే ఏతులు, సువాసన వస్తువులు తయారు చేసి పూలదండలు కట్టే గంధకారులు ఉండేవారు. వీరే కాక గ్రామాల్లో కంసాలి, కమ్మరి, కంచరి, కాసె, వడ్ల ఇత్యాది కులాలు కూడా ఉండేవి. వీరిని పంచనమువారు అంటే శిల్పులు అనే సామూహిక నామంతో పిలిచేవారు. దేవుడి గుడిలో దొంగిలించిన సొమ్మును కరగబెట్టేందుకు దొంగలు కంసాలుల ఇళ్లకి వెళ్ళినట్లు కనిపిస్తుంది. కాసెలు అనే కులం వారు గుళ్ళు ఇళ్ళు కట్టేవారు.